హాయ్ అండి, నమస్తే. ఈరోజు కరకరలాడే బెండకాయ వేపుడు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను పదండి. ఇది వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని కానీ రసం సాంబార్ చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే 4-5 రోజులు స్టోర్ కూడా చేసుకోవచ్చండి. ముందుగా పావు కిలో బెండకాయల్ని శుభ్రం చేసుకొని తడి లేకుండా తుడుచుకొని పెట్టుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత బెండకాయ ముక్కలను వేసుకోవాలి. ఈ బెండకాయ ముక్కలకు అస్సలు తడి ఉండకూడదండి. ఇలా కలుపుతూ ఈవెన్గా వేయించుకోవాలి. ఈ బెండకాయ ముక్కలు వేగడానికి 7-8 నిమిషాలు టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. బెండకాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ ఇలా చేంజ్ అయిన తర్వాత తీసేసుకోవాలండి. మరీ ఎక్కువగా వేగకూడదు. పక్కకు తీసిన తర్వాత కలర్ చేంజ్ అవుతాయండి. ఇవి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. తర్వాత మళ్ళీ అదే ఆయిల్లోనే ఒక కప్పుడు పల్లీలు తీసుకొని కరకరలాడే విధంగా వేయించుకుందాము. ఇవి కూడా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా అదే ఆయిల్లోనే వేయించుకుందాం. ఇవన్నీ మనం వేయించుకున్న బెండకాయ ముక్కల్లోకి వేసేసుకుందాము. తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, అలాగే 2 టీ స్పూన్ల కొబ్బరి పొడి వేసుకొని వేడిగా ఉన్నప్పుడే ఇలా గరిటెతోటి కలుపుకోవాలి. ఇలా కలిపేసుకుంటే రెడీ అయిపోయిందండి. అంతేనండి, చాలా రుచికరమైన కరకరలాడే బెండకాయ వేపుడు రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you everyone.